దానికి గల కారణాలు ఏమై ఉన్నప్పటికీ కూడా నీ ప్రభు అయిన దేవుడు నీతో ఉన్నాడు. ఆయన నీ పరిస్థితుల్ని నూతనపరచబోతున్నాడు. ఆయన తన మహిమ ప్రత్యక్షతలు కనపరచబోతూ ఉన్నాడు. నా జీవితం పగిలిపోయిన స్థితి, ఓడిపోయిన స్థితి, అపజయం పాలైన స్థితి, స్వయంకృప అపరాధం, నా పొరపాట్లు నన్ను ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చాయి అనే ఒక భావన నీలోకి వచ్చి ఆ లోన్లీనెస్, ఆ ఒంటరితనం నీలో వస్తూ ఉన్నట్లయితే జ్ఞాపకం పెట్టుకో, you are loved by someone. ఎవరి చేత నువ్వు ప్రేమించబడుతూ ఉన్నావు అది ఎవరో కాదు, జీవం గల దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు నీ దేవుడు, నా దేవుడు, మనందరి దేవుడై ఉన్నాడు. ఆ ప్రభు అయిన దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ ఒక్క మాట నువ్వు జ్ఞాపకం పెట్టుకో, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. అపవాది నీ యొద్దకు వచ్చి చాలా రూపాల్లో మాట్లాడతాడు. యోబు భార్య కూడా మాట్లాడింది, దేవుణ్ణి దూషించి చచ్చిపో అన్నది. స్నేహితులు వచ్చి ఎన్నో రకాలుగా ఆయన్ని విమర్శించారు, హేళన చేశారు. కృంగిపోయిన వాడి మీద ఇంకా కృంగిపోయే మాటలతో ఆయన కృంగదీశారు. ఆ పడిన గాయాన్ని ఇంకా లోపలికి తవ్వారు. ఇంకా చీము రక్తం బయటకు వచ్చే విధంగా వారి మాటలు, కత్తిపోటువంటి మాటలతో యోబు స్నేహితులు అతన్ని హింసించారు. అతని బంధువులు అతన్ని తూలనాడారు. అతని ఇంట పుట్టినవారు, పనివారు అతన్ని ఎగతాళి చేశారు. సహాయము ఆయన యొద్ద నుంచి పొందిన వారు తలలో వెంట్రుకలంతమంది. తనకు సహాయం చేయవలసిన సమయం, ఎవరో ఒకరితో సహాయం పొందుకోవలసిన సమయం అతనికి వచ్చినప్పుడు ఒక్కరు కూడా సహాయం చేసేవారు లేరు. ఒక్కరు కూడా సహాయం చేసేవారు లేరు వాళ్ళకి. చాలా బాధాకరమైన పరిస్థితి. యోబు కష్టంలో ఉన్నప్పుడు జీవిత సహకారం అన్నీ అనుభవించింది. పేరు ఆయనకున్నప్పుడు పేరులో ఆవిడ పాలిభాగస్తురాలైంది. ఆస్తిపాస్తులు, ధన సంపదలు అన్నిట్లో ఆవిడ పాలిభాగస్తురాలైంది. సుఖముగా బ్రతికింది. బ్రతికిన రోజులు కూడా ఒక భర్త కష్టం వచ్చినప్పుడు అసహ్యపడ్డది ఆయన మీద. ఇంతకాలం ఆయన వల్లనే కదా ఆయన, ఆయన నేను నా పిల్లలు అందరము కూడా హ్యాపీగా బ్రతికామని ఆవిడ అనుకోలే. చావు, చచ్చిపో అన్నది అంతే. దేవుణ్ణి దూషించి చచ్చిపో అని చెప్పేసి వెళ్ళిపోయింది వదిలేసి. అతని దగ్గర పనివారు, అతని యొద్ద జీతం తీసుకున్నవారు, అతను పెడితే పోషింపబడినటువంటి వారు, ఎన్నో సంవత్సరాల నుంచి అతనికి నమ్మకస్తులుగా ఉన్నవారు, అతని దేహమంతా కూడా కుళ్ళు పట్టిపోయినప్పుడు, ఆ చీము రక్తం కారుతున్నప్పుడు, ఇంట్లో ఏదో ఇంటికి ఏదో శాపం పట్టుకుంది, మేముంటే ఇతని దగ్గర ఆ శాపం మా మీదకి వస్తేమోనని భ్రమపడి కర్తవ్యాన్ని మరిచి పారిపోయినటువంటి వారు. నిజంగా యోబుకి ఎటు చూసినా బంధువులు రాలేదు, సొంత భార్య అసహించుకుంది, పిల్లలు చచ్చిపోయారు, తన ఇంటి పుట్టిన పనివారు వదిలేసి వెళ్ళారు. మరికొంతమంది నా ఇంట్లో పెంపుడు కుక్కలతో కూడా సరిపోల్చడానికి కూడా అవ్వనటువంటి విలువ లేని వారు కూడా నన్ను ద్వేషించి, నన్ను దూషించి, నన్ను తోలనాడారని బాధపడతాడు ఆయన. నేనేం పాపం చేశాను? కుంటి వారికి కాళ్ళు నేనయ్యా, గుడ్డి వారికి కన్ను నేనయ్యా, విధవరాండ్రికి సహాయం నేనయ్యా, వాళ్ళందరినీ ఆదుకున్నా. కానీ ఈ రోజున నా కష్టం వచ్చినప్పుడు నా అనే వాళ్ళందరూ నన్ను అసహించుకొని వెళ్ళిపోయారు. మనుషులెవ్వరూ నమ్మదగిన వారు కాదు అనేది అతనికి బాగా తేటగా అర్థమైపోయింది ఆ పరిస్థితిలో.
ఆ సమయంలో అతనికి మరొకటి కూడా అర్థమైంది. ఈ కష్ట సమయంలో అందరూ నన్ను విడిచి వెళ్ళిపోయినా నేను నమ్ముకున్న దేవుడు నాతోనే ఉన్నాడు. నా దేవుడు నన్ను మర్చిపోలేదు. ఆయన తప్పకుండా నన్ను దర్శిస్తాడు. ఆ కృంగిన స్థితిలో కొన్ని కొన్ని దుఃఖకరమైన మాటలు ఆయన మాట్లాడినప్పటికీ నిభాళించుకున్నాడు. మరలా ఆ దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకున్నాడు. నాకు రుణపడి ఉండవలసిన వారు నన్ను మర్చిపోయి వెళ్ళిపోయారు. కానీ ఏ దేవుడైతే నన్ను దీవించాడో, నన్ను హెచ్చించాడో, ఈ కష్ట సమయంలో కూడా ఆ దేవుడే నాతో ఉన్నాడు. భార్య వెళ్ళిపోయింది, పిల్లలు చచ్చిపోయారు, బంధువులు వెళ్ళిపోయారు, స్నేహితులు ఏదో ఆదరిస్తారంటే హేళన చేయటం మొదలుపెట్టారు. అందరికీ నేను ఒక ఎగతాళిగా, అపహాస్యంగా మారిపోయాను. నా దగ్గర జీతం తీసుకుని తిన్నవాళ్ళు కూడా నీతో ఉంటే మాకు కూడా ఆ శాపాలయ్యో మాకు అంటుకుంటాయి, నీ ఇంటికేయో దెయ్యాలు పట్టేశాయి, ఎవరో నీకు చేతబడి చేసేశారు, నీ దగ్గర ఉండకూడదని మాకు అనిపిస్తుందని అందరూ వెళ్ళిపోయారు. ప్రభువా, చిల్ల పెంకుతో నాకు నేనే నా చీము రక్తాన్ని తుడుచుకుంటున్నాను. నా గురించి ఆలోచించి గ్లాసులు మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా ఈరోజు నాకు లేరు. అయినప్పటికీ కూడా నా ప్రాణమును నువ్వు సమాధిలోకి వెళ్ళనివ్వు. నా విమోచకుడువైన నీవు సజీవుడువు, నా విమోచకుడువైన నువ్వు సజీవుడు నాయన. నా కష్టంని నువ్వే చూస్తున్నావు. ఈ కష్ట సమయంలో అందరూ ప్రేమలు త్రాసులో తేలిపోయాయి, కానీ నీ ప్రేమ గొప్పది నాయన. ఇది నిస్వార్థమైన ప్రేమ ప్రభు. అన్నీ పెట్టిన వాడవు నీవే, అన్నీ ఇచ్చిన వాడవు నీవే, నా చుట్టూ కంచె వేసిన వాడవు నీవే. అన్నీ పోగొట్టుకున్న ఈరోజు నాకు తోడుగా ఉండి తిరిగి రెండంతల ఆశీర్వాదం ఇచ్చిన దేవుడు కూడా నీవే అని ఆ దేవుని కనపరిచాడు. హల్లెలూయా. ప్రియులారా, అలాంటి ప్రేమ, దేవుని ప్రేమ నిన్ను ప్రేమిస్తుంది ఈ రోజున. You are loved. చెప్పండి, I'm loved by God అని చెప్పండి. అవును, దేవుని చేత నువ్వు ఎంతో ప్రేమించబడుతున్నావు. మనుషులు రుణస్థులుగా ఉండరేమో, కృతజ్ఞులుగా ఉండరేమో. నువ్వు గ్లాసులు చన్నీళ్ళు ఇచ్చిన నీ దేవుడు నీ రుణాన్ని తీర్చుకుంటాడు. అందుకనే ప్రతి మారు ఏ కష్టం వచ్చినా తొందరపడి దేవుణ్ణి దూషించకు, దేవుణ్ణి అపార్థం చేసుకోకు. ఆయన ఎప్పుడూ నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. పాపివైనా నిన్ను ప్రేమిస్తాడు, కష్టంలో ఉన్న నువ్వు ప్రేమిస్తాడు, విధవరాండ్రుగా నువ్వు మారినా నిన్ను ప్రేమిస్తాడు, అనాథగా నువ్వు ఉన్నా దేవుడు ప్రేమిస్తాడు, అన్నీ పోగొట్టుకున్నా నిన్ను ప్రేమిస్తాడు, అప్పులు పాలైపోయిన స్థితిలో నువ్వు ఉన్నా ప్రేమిస్తాడు. ఆయన నిన్ను ప్రేమించడమే ఆయనకి తెలుసు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను ప్రేమించడమే నీ దేవునికి తెలుసు. అంతగా ప్రేమించే ఆ పరిశుద్ధ